మనం గ్యాస్ బుక్ చేసినప్పుడు ఒక అబ్బాయి గ్యాస్ బండ పట్టుకొస్తాడు కదా, మనం పట్టుకొచ్చినప్పుడు మనం సీలు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. కంపెనీ నుండి తయారై వస్తున్న ఈ గ్యాస్ బండ్ల సీలు ఏ విధంగా ఉంటుందంటే పిన్ను వేరుగా ఇలా ఇస్తారు. మనం ఆ టేపు మొత్తం సీల్ మొత్తం చింపేసి ఈ పిన్నుని దానికి అటాచ్ చేసి అప్పుడు మనం దాని సహాయంతో గ్యాస్ బండని ఓపెన్ చెయ్యాలి. కానీ మనకి వాళ్ళు ఇచ్చే గ్యాస్ బండ్లకి ఆల్రెడీ ఈ పిన్ని పెట్టేసి ఆ టేపు నామమాత్రంగా చుడుతున్నారు. అలా ఉన్న బండ్లు వెయిట్ తక్కువ ఉండడమే కాకుండా లీక్ అవ్వే ప్రమాదం కూడా ఉంది. మాకు గత నెల కంటిన్యూగా లీక్ అవ్వడంతో మేము ఈసారి గొడవ పెట్టాము. మాకు సీల్ గట్టిగా ఉన్న బండి ఇస్తేనే తీసుకుంటాము, లేదంటే సీల్ లేని బండి ఇచ్చారని కంప్లైంట్ ఇస్తామనేసి అని మేము ఆ గ్యాస్ బాయ్ మోటార్ బైక్ దగ్గరికి వెళ్ళి అన్ని బండ్లు చెక్ చేస్తే కేవలం ఒక్క బండ మాత్రం ఇలా దొరికింది. ఇది కరెక్ట్గా ఉన్న సీలు. ఇది అందరూ చెక్ చేసుకోండి.